పదేళ్ల తర్వాత Congress పార్టీ అధికారంలోకి రావడంతో ఆ జిల్లాలో పార్టీ పగ్గాలను చేపట్టేందుకు చాలా మంది నేతలు పోటీ పడుతున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మిగతా జిల్లాల కంటే ఆ జిల్లా అధ్యక్ష పదవికే పోటీ తీవ్రంగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలతో పాటు కొత్తగా పార్టీలో చేరిన వారు సైతం బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ అధ్యక్షుడిగా పనిచేస్తే రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు ఉంటుందన్న ఉద్దేశంతో పార్టీ పగ్గాలను దక్కించుకోవడానికి ఎవరి ప్రయత్నాల్లో వారు తలమునకలై ఉన్నారు. ఇంతకీ డీసీసీ చీఫ్ పదవికి అంతగా పోటీ నెలకొన్న ఆ జిల్లా ఏది? ఆ పదవి ఎవరికి దక్కనుంది?
వనపర్తి జిల్లా Congress అధ్యక్షుడి పదవికి తీవ్ర పోటీ. తమవారికి దక్కించుకునేందుకు సీనియర్ల ప్రయత్నాలు. కీలకం కానున్న మంత్రి జూపల్లి వాకిటిల నిర్ణయం. లోకల్ ఎలక్షన్స్ ముందు హీటెక్కిస్తున్న డీసీసీ సమరం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో వనపర్తి పదిహేను మండలాలతో ఏర్పాటైన అతి చిన్న జిల్లా కేంద్రం. కానీ ఇప్పుడు ఆ జిల్లా Congress అధ్యక్ష పదవి కోసం ఓ పెద్ద పోటీయే నెలకొంది. ఇప్పటికే నాయకుల మధ్య వర్గపోరుకు తోడు డీసీసీ ఎంపిక మళ్లీ రాజకీయాన్ని మరింత వేడెక్కిస్తోంది. తన మనిషే జిల్లా Congress అధ్యక్షుడు కావాలని సిట్టింగ్ ఎమ్మెల్యే megha reddy చక్రం తిప్పుతున్నారట. అటు తన వారి కోసం మాజీ మంత్రి జిల్లెల chinna reddy పావులు కదుపుతున్నారట. ఇలా జిల్లా అధ్యక్ష పదవికి ఏకంగా అరడజనుకు పైగా ఆశావహులు కన్నేసి జిల్లా నుంచి గాంధీభవన్ వరకు పైరవీల పరువానికి తెరలేపినట్టు తెలుస్తోంది. ఇద్దరు మంత్రుల నియోజకవర్గాల్లోని కొన్ని మండలాలను కలిగి ఉన్న వనపర్తి డీసీసీ పీఠాన్ని తమ వర్గీయులకు దక్కించుకునేందుకు వనపర్తి ఎమ్మెల్యే megha reddy తో పాటు planning committee vice chairman Chinna Reddy ఎవరికి వారు పావులు కదుపుతున్నారట. ఇలా ఎత్తులకు పై ఎత్తులతో డీసీసీ చీఫ్ ఎంపికపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. వనపర్తి జిల్లా పరిధిలో పూర్తిస్థాయి వనపర్తి నియోజకవర్గంతో పాటు మక్తల్ నియోజకవర్గంలోని ఆత్మకూరు, అమరచింత మండలాలు, కొల్లాపూర్ నియోజకవర్గంలోని పానగల్, చిన్నంబావి, వీపనగండ్ల మండలాలు, అలాగే దేవరకద్ర నియోజకవర్గంలోని కొత్తపేట, మదనాపురం మండలాలున్నాయి. వనపర్తి ఎమ్మెల్యేగా megha reddy, దేవరకద్ర ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డి, మక్తల్ ఎమ్మెల్యేగా మంత్రి వాకిటి శ్రీహరి, కొల్లాపూర్ ఎమ్మెల్యేగా మంత్రి jupally krishna rao, వనపర్తికే చెందిన మాజీ మంత్రి, ప్రస్తుత planning committee vice chairman Chinna Reddy కొనసాగుతున్నారు. వీరంతా అధికార Congress పార్టీ వారే కావటం వనపర్తి డీసీసీ ఎంపిక విషయంలో వీరందరూ ఏకాభిప్రాయానికి రావాల్సి ఉంది. కానీ వనపర్తి జిల్లా Congress అధ్యక్ష ఎంపిక విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే megha reddy, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు chinna reddy తమ తమ వర్గీయులకు పదవి ఇప్పించుకునేందుకు పోటీ పడుతున్నట్లు కనిపిస్తోంది.
అయితే ప్రస్తుతం వనపర్తి డీసీసీ అధ్యక్షులుగా రాజేంద్ర ప్రసాద్ యాదవ్ కొనసాగుతున్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే కొత్త డీసీసీ నియామకం ఉంటుందనే సమాచారంతో అరడజన్ మందికి పైగా ఆశావహులు లాబీయింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. వనపర్తి పట్టణానికి చెందిన లక్కాకుల సతీష్, వెంకటేష్, ప్రముఖ న్యాయవాది కిరణ్, ఖిల్లాగణపురం మండలానికి చెందిన సాయి చరణ్, గోపాల్పేట మండలానికి చెందిన సత్యశీలారెడ్డి, వనపర్తి మాజీ ఎంపీపీ కిచ్చారెడ్డి డీసీసీ పదవి దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం డీసీసీగా కొనసాగుతున్న రాజేంద్ర ప్రసాద్ కూడా మరోమారు తనకే అవకాశం దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నారట. ఇదిలా ఉంటే వనపర్తి డీసీసీ పీఠం తన మనుషులకే దక్కించుకునేందుకు ఎమ్మెల్యే megha reddy పట్టుదలతో ఉన్నట్లు కనిపిస్తోంది. ఇటీవల పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ని కలిసి పలువురు పేర్లతో పాటు సామాజిక సమీకరణాల అంశాలను వివరించినట్లు సమాచారం. మరికొన్ని రోజుల్లో ఎమ్మెల్యే megha reddy సూచించిన కొత్త డీసీసీ ప్రకటన ఉండబోతోందని వనపర్తి Congress శ్రేణుల్లో చర్చ జోరందుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు నూతనోత్సాహంతో ముందుకు పోయే పారీ జిల్లా రథసారథి రాబోతున్నట్లు చర్చించుకుంటున్నారు. మరోపక్క తన వర్గీయులకు డీసీసీ పదవి ఇప్పించుకునేందుకు chinna reddy ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం chinna reddy వర్గీయుడైన రాజేంద్ర ప్రసాద్ డీసీసీగా కొనసాగుతున్నారు కాబట్టి కొత్త డీసీసీ చీఫ్ ఎమ్మెల్యే megha reddy మనిషి ఉంటారని రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. మొత్తానికి చిన్న జిల్లా వనపర్తి డీసీసీ పీఠం కోసం పెద్ద పోటీ నెలకొందని స్థానికంగా చర్చించుకుంటున్నారు. కాగా ఉమ్మడి జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు jupally krishna rao, వాకిటి శ్రీహరి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు కూడా ఈ జిల్లా పరిధిలోకి వస్తుండటంతో వారి నిర్ణయం కూడా కీలకం కానున్నట్టు తెలుస్తోంది. ఈ ఇద్దరు మంత్రులు సీనియర్ నేత chinna reddy వైపు నిలుస్తారా లేక ఎమ్మెల్యే megha reddy వైపు నిలుస్తారా అనేది ఆసక్తిని రేపుతోంది. మొత్తంగా వనపర్తి డీసీసీ పీఠాన్ని ఎవరి వర్గీయుడు దక్కించుకుంటారు, ఎవరు పై చేయి సాధిస్తారో వేచి చూడాల్సిందే.